ఈరోజు టెక్కలిలో జరిగిన మేమంతా సిద్ధం ముగింపు బహిరంగ సభ వేదిక మీద నుండి ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ స్పీచ్ డెలివర్ చేశారు. తన స్పీచ్లో కాన్ఫిడెన్స్ కానీ ఆ ఆత్మవిశ్వాసం, తను చాలా పాజిటివ్ ఓట్ బ్యాంకు నమ్ముకొని తన పాలన మీద పూర్తి విశ్వాసంతో జనాలు పూర్తి నమ్మకంతో ఉన్నారు అనే నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు డెలివర్ చేసే స్పీచ్ మాత్రం అసలు నా భూతో నా భవిష్యత్తు అని చాలా క్లియర్ కట్గా ముఖ్యమంత్రి గారు చెప్పింది ఒకటే, మీరు ఒక సినిమాకు పోతే హీరో ఎవరైనా కావచ్చు, ఆ హీరో పాత్రను ఎందుకు ఇష్టపడతారు అంటే ఆ హీరో వ్యక్తి అని కాదు, ఆ హీరో నడవడిక, ఆ హీరో లక్షణాలు, ఆ హీరో చేసే మంచి పనులు. అండ్ విలన్ను ద్వేషిస్తాం ఎందుకంటే ఆ విలన్ చేసే పనుల వల్ల అని. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా మీ బిడ్డ హీరో లాంటి వాడు, చంద్రబాబు విలన్ లాంటి వాడు అన్న జగన్మోహన్ రెడ్డి మోసానికి నిజాయితీకి మధ్య యుద్ధం జరగబోతుంది. ప్రజలు ఎప్పటికైనా నిజాయితీ వైపే నిలబడతారు, ప్రజలు ఎప్పుడైనా కనుక నిజాయితీని ప్రేమిస్తారు అనే నమ్మకంతో మీ బిడ్డ రాబోయే ఎన్నికల కురుక్షేత్రానికి సిద్ధంగా ఉన్నారు, మీరంతా సిద్ధమేనా అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మీకు నిజాయితీతో కూడిన పాలన కావాలా, వెన్నుపోటుతో కూడిన పాలన కావాలా, ఇచ్చిన మాట మీద నిలబడే ముఖ్యమంత్రి కావాలా, లేకుంటే మోసాలు చేసే ముఖ్యమంత్రి కావాలా? 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినా కూడా నాది అని చెప్పుకునే ఒక్కటంటే ఒక్క పని కూడా లేనటువంటి చంద్రబాబు నాయుడు గారు లాంటి నక్కజిత్తుల వ్యక్తి కావాలా? లేదు 58 నెలల కాలంలో 1.5 సంవత్సరం పైన కరోనా పోయినా కూడా ఈ పాలన నాది అని చెప్పి నేను, నా అభిమానులు, నన్ను అభిమానించే వాళ్ళు కూడా కాలర్ ఎగరేసే విధంగా అటువంటి పాలన చేసిన జగన్మోహన్ రెడ్డి కావాలా? పింఛన్ మీ ఇంటి దగ్గరకు చేర్చినటువంటి ప్రభుత్వం కావాలా? లంచాలు లేకుండా ప్రభుత్వాన్ని మీ గుమ్మం దగ్గర నిలబెట్టిన ప్రభుత్వం కావాలా? మీ పిల్లలను బడికి పంపితే మీ తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినటువంటి మీ బిడ్డ జగన్ కావాలా? రైతును దగ్గరుండి చేయి బట్టి చిటికెన్ వేలు బట్టి నడిపించడం కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి పెట్టుబడి సాయం అందించుకుంటూ ఎక్కడికక్కడ రైతు అడుగులో అడిగేసే మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి కావాలా? విద్యలో వైద్యంలో దేశం చూడనటువంటి సమూలమైన మార్పులు తీసుకొచ్చి మీ పిల్లల భవిష్యత్తుకు భద్రత కల్పించే విధంగా పాలన సాగించిన మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి కావాలా? పోర్టుల అభివృద్ధి దగ్గర నుంచి మెడికల్ కాలేజీల కట్టడం దగ్గర నుంచి కూడా ఆర్థిక స్వావలంబన సాధించే దిశగా, మహిళా సాధికారత సాధించే దిశగా గూడు లేని వాళ్ళు ఉండకూడదు అని చెప్పి 30 లక్షలకు పైగా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణాలు చేపట్టిన ముఖ్యమంత్రిగా మీ బిడ్డ నిజాయితీ వైపు నిలబడతారా? లేక ప్రతి పనిలోనూ లంచం లంచం లంచం, జన్మభూమి కమిటీ లేచి అందిన కాడికి దోచుకొని అర్హులైన వాళ్ళు కూడా ఒక్క పథకం కూడా ఇవ్వకుండా 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా తన ముద్ర కూడా లేనటువంటి చంద్రబాబు కేవలం నలుగురు దుష్ట మీడియా ప్రతినిధులకు వాళ్ళ వర్గం వాళ్లకు మాత్రమే మేలు చెయ్యాలి అని చెప్పి ఆలోచించే పెత్తందారి మనస్తత్వం ఉన్న చంద్రబాబు కావాలా? గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలో మొత్తం దేశంలోనే పేదల మీద నా అంత ప్రేమున్న నాయకుడు మరొకరు లేరు, లేరు, లేరు. ఇది నిజం, నిజమే కాదు, ఇది ఒక్కటే నిజం. పేదల మీద నా అంత ప్రేమ దేశంలో ఏ రాజకీయ నాయకుడికి లేదు. పేదల కష్టం వస్తే నా కష్టంగా నేను భావించా. కరోనా లాంటి కష్టంలో పేదలు ఇరుక్కుపోతే వాళ్ళను ఆదుకోవాలని చెప్పి ఆలోచించా. ఎక్కడా సాకులు వెతుక్కోలేదు, ఎక్కడా కారణాలు వెతుక్కోలేదు, ఎక్కడా పార్టీలు చూడలేదు, ఎక్కడా ప్రాంతాలు చూడలేదు, ఎక్కడా కులాలు చూడలే, ఎక్కడా మతాలు చూడలే. ప్రతి ఒక్కరి గుమ్మం దగ్గర నేను ప్రభుత్వాన్ని నిలబెట్టాను. ప్రతి ఒక్కరికి కూడా లంచాలు లేని పాలన అందించాను. ప్రతి ఒక్క అవ్వ తాతకు కూడా ఇళ్ల దగ్గరే వాళ్ళ మొహంలో చిరునవ్వు చిందిస్తూ ఉండగా చేతిలో పింఛన్ పెట్టాను. ఇన్ని మేళ్లు చేసినటువంటి నిజాయితీ పరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి వైపు ప్రజలందరూ కూడా నిలబడతారని చెప్పే నమ్మకంతో ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది, నిజాయితీనే గెలుస్తుంది అనే ధైర్యంతో అటువైపు తోడేళ్ల గుంపు అందరూ కూడా ఏకమై వస్తూ ఉన్నా వాళ్లకు సొంత బలం లేక, నిజాయితీ లేక, మోసాలని నమ్ముకొని, కుట్రల్ని నమ్ముకొని, పొత్తులని నమ్ముకొని ఒంటరిగా పోటీ చేసి ఆ ధైర్యం చేయలేక వీళ్ళిద్దరూ రాష్ట్రంలో చేతులు కలిపినా కూడా ఢిల్లీ అండ లేకపోతే అడుగు ముందుకేయలేము అని చెప్పి ఢిల్లీ అండ కోసం పడిగాపులు కాసి చివరికి వాళ్ళ అండ తీసుకొని వ్యవస్థలను కూడా అడ్డు పెట్టుకొని నా మీద విష ప్రచారం చేసుకుంటూ, నా మీద దుష్ప్రచారం చేసుకుంటూ, రోజు నన్ను తిడుతూ, రోజు నన్ను దూషిస్తూ, నా కుటుంబ సభ్యులను కూడా దూషిస్తూ పగ సాధించాలి అని చెప్పి రకరకాల శాడిజం ప్రదర్శిస్తున్నటువంటి ఆ రాక్షస గుంపు నా మీదకు వస్తూ ఉన్నా కూడా నేను ఇంత ధైర్యంగా ఒంటరిగా ఎందుకు సిద్ధపడుతున్నానో తెలుసా? మోసాల మీద నిజమే గెలుస్తుందని, ప్రజలు నిజం వైపే నిలబడతారని, ప్రజలు నిజాయితీకి అండగా నిలబడతారు అని ఆ ఒక్క నమ్మకమే దేశంలో ఎవ్వరూ చేయనంత పాలన నేను చేశానని చెప్పే ఆత్మవిశ్వాసమే, నా పేద ప్రజలకు అడుగడుగున నేను అండగా ఉన్నానని చెప్పే ఆత్మ సంతృప్తే. ఆ ఆత్మ సంతృప్తితో సవినయంగా మీ ముందు తలెత్తుకొని గర్వంగా మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి నిలబడ్డాడు అని జగన్ గారు కమెంట్ చేసినప్పుడు టెక్కలి సభ నాలుగు వైపుల నుంచి కూడా కరతాళ ధ్వనులు రీసౌండ్ రీసౌండ్ ఇచ్చింది. ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక సూపర్ స్పీచ్ అయితే డెలివర్ చేశారు. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్న విధంగా. అండ్ మీ బిడ్డ పాలన కొనసాగితే ఇప్పుడున్న పథకాలన్నీ కూడా కొనసాగుతాయి, మీ గుమ్మం దగ్గర పాలన వచ్చి నిలబడుతుంది. కాదు కూడదు అని చెప్పి మోసకారుల వైపు నిలబడితే మీ జీవితాలు అంధకారంలో నిలబడిపోతాయి, మీ జీవితాలు అంధకారంలోకి నెట్టవేయబడతాయి. నా చెల్లెళ్ళారా, అక్కల్లారా, అన్నల్లారా, తమ్ముళ్ళారా, ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఎవ్వరి మాటలు నమ్మకండి, ఎవ్వరి మోసాలు మీరు వినకండి, ఎవ్వరి మాటలకు ప్రలోభాలకు గురి కాకండి. ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత, మీటింగ్ వినేది అయిపోయిన తర్వాత టీవీలలో, యూట్యూబ్లలో నా మీటింగ్ విన్న తర్వాత నేరుగా ఇళ్ళకెళ్ళండి. మీ భర్తతో, భార్యతో, అమ్మతో, చెల్లితో, అక్కతో, తమ్ముడితో, అన్నతో, మీ ఆత్మసాక్షితో మీరు మాట్లాడండి. మాట్లాడిన తర్వాత ఓటు హీరో అయిన జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలబడాలా, మోసకారుల గుంపు వైపు నిలబడాలా అని చెప్పి నిర్ణయం మీరే తీసుకోండి. జగన్ అనే నేను మంచి చేశాను అని నమ్మితేనే నా వైపు నిలబడండి. జగన్ అనే నేను నా అవ్వాతాతలకు, అక్కా చెల్లెళ్ళకు, నా మేనల్లు మేనకోడళ్లకు భద్రంగా భవిష్యత్తు ఉండే విధంగా నేను ఒక ఫ్రేమ్వర్క్ సిద్ధం చేశాను, దాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్తాను అని నమ్మితేనే నా వైపు నిలబడండి. కరోనా సాకు కూడా చూపించకుండా ఇచ్చిన మాట మీద నిలబడ్డాను అని చెప్పి మీ మనస్సాక్షి చెబితేనే నా వైపు నిలబడండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చేసిందే చెబుతాడు, చెప్పిందే చేస్తాడు అని నమ్మితేనే నా వైపు నిలబడండి. 14 నుంచి 19 వరకు చంద్రబాబు చేసిన మోసాలను మరొకసారి గుర్తుకు తెచ్చుకోండి. తానిచ్చిన మేనిఫెస్టోను మరొకసారి చూడండి, చదవండి. కావాలి అంటే నేను మీకు మళ్ళీ చూపెడుతున్నాను. ఒక్కటంటే ఒక్క మాట మీదైనా చంద్రబాబు నిలబడ్డాడేమో చూడండి. ఒక్కటంటే ఒక్క మాట అయినా మీ బిడ్డ జగన్ తప్పినాడేమో చూడండి. మాట తప్పని జగన్ వైపా, మోసాలే ఇంటి పేరుగా మార్చుకున్న చంద్రబాబు వైపా, మోసకారుల గుంపు వైపా, నిజాయితీ వైపా, విలన్ల వైపా, హీరో వైపా, మంచి చేసిన ప్రభుత్వం వైపా, లేకపోతే వెన్నుపోటు పొడిచే చంద్రబాబు లాంటి దుష్ట చతుష్టయం వైపు నిలబడతారా అన్నది గుండె మీద చేసుకొని ఆలోచించి పోలింగ్ బూత్లో 2 ఓట్లు నొక్కండి అని చెప్పి ప్రజల విపరీతమైన స్పందన, రెస్పాన్స్ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజలకు పిలిపించారు.